అర్జున్ ప్రసాద్ పార్టీ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఉంటాడు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చి ఉంటారు. ఇంకా అర్జున్ ప్రసాద్ స్టేజ్ మీదకి ఎక్కి మాట్లాడడానికి రెడీ అవుతూ ఉంటే అప్పుడే అవని వెళ్ళి, మామయ్య గారు అసలు ఏం చేస్తున్నారు మామయ్య, ఇప్పుడే ఏం జరగబోతుంది అని అడుగుతూ ఉంటే, మీ నాన్న పల్లవి వాళ్ళ నాన్న ఒక్కరే అని, చక్రధరే మీ నాన్న అని నిజం చెప్పేస్తానమ్మా, అందరికీ చెప్పాలనుకుంటున్నాను అని రాజేంద్ర ప్రసాద్ చెప్తాడు. వద్దు మామయ్య, ప్లీజ్ మామయ్య, మీరు ఇప్పుడు అలా చేయకండి అని అవని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇదంతా చాటుగా విన్న పల్లవి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అలా రాజేంద్ర ప్రసాద్ వెనకాలే తనతో మాట్లాడాలి అని, మామయ్య గారు మీతో మాట్లాడాలి అని వెళ్తూ ఉంటుంది. ఇంకా స్విమ్మింగ్ పూల్ దగ్గర రాజేంద్ర ప్రసాద్ అక్కడ నిలబడి ఉంటే పల్లవి అక్కడికి వెళ్ళి మామయ్య గారు మీతో ఒక నిమిషం మాట్లాడాలి అని అడుగుతూ ఉంటుంది. ఇంకా రాజేంద్ర ప్రసాద్ ఆ వస్తున్నా అంటూ పల్లవిని అవాయిడ్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఇప్పుడు పల్లవి ఏం చేస్తుంది వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.